దేశ భవిష్యత్ ను తీర్చిదిద్దే గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మంత్రి పొన్నం ప్రభాకర్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవో భవ గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దేశ ఆస్తిని, తెలంగాణ రాష్ట్ర ఆస్తి భవిష్యత్ను తీర్చిదిద్దే గురుతర బాధ్యత గల వృత్తి. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న తెలంగాణలో విద్యను అందించే గురువులు అందరూ భవిష్యత్లో తెలంగాణను దేశంలోనే అగ్రగామిగా నిలబడే విధంగా శ్రమించాలని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు. మీరంటే అపారమైన గౌరవం తల్లిదండ్రులకు ఉంది. గౌరవప్రదమైన వృత్తిలో ఉన్న మీ అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నా.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఈ దేశ ఆస్తిని, తెలంగాణ రాష్ట్ర ఆస్తి భవిష్యత్తును పెంచేటువంటి ఒక బాధ్యత గల, గురుతర బాధ్యత గల వృత్తి. మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణలో విద్యను అందించే గురువులందరూ భవిష్యత్తులో తెలంగాణ దేశంలో అగ్రగామిగా నిలబడే విధంగా శ్రమించాలని ఈ గురు పూజోత్సవ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నేను ప్రత్యేక శుభాకాంక్షలు. మీరంటే అపారమైన గౌరవం తల్లిదండ్రులతో, మీరంటే ఒక గౌరవప్రదమైన వృత్తిలో కొనసాగుతున్న మీ అందరికీ ఈ గురు పూజోత్సవ దినోత్సవ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పొన్నం ప్రభాకర్.